B J P voter ఎవరు? ఇది బహుశా ఆ పార్టీ ప్రత్యర్థులకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనము ఎవరైనా యుద్ధ తంత్రంలో ఏముంటుంది అంటే, నీ బలమే కాదు, శత్రువు బలము, వైరి బలము ఏంటి అని. మీకు మహాభారతంలో శ్రీకృష్ణ రాయబారంకి ముందు ద్రౌపదితోనూ పాండవులతోనూ శ్రీకృష్ణుడు మాట్లాడతాడు. ద్రౌపది తీవ్రంగా వ్యతిరేకిస్తుంది సంధి ప్రస్తావనను. భీముడు తీవ్రంగా ఆ భీమార్జున నకుల సహదేవులు కూడా అంగీకరించరు. కానీ ఐదూర్లు ఇచ్చినా చాలు సంధి చేసుకుని రమ్మని ధర్మరాజు శ్రీకృష్ణునితో చెప్తాడు. అప్పుడు ద్రౌపది చాలా ఆవేదన చెందుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మాట అంటాడు, సంధి కుదరదని తెలుసు, సంధి సుయోధనుడు అంగీకరించడు అని తెలుసు, కానీ సంధి కోసం రాయబారం చేయటానికి వెళ్ళడం వల్ల శత్రువుల బలాబలాలు ఏమిటి తెలుసుకోవచ్చు అని అంటాడు. మీకు శ్రీకృష్ణుడు ఈ అన్న మాటలు మీకు ఏ తెలుగు సినిమా, పౌరాణిక సినిమాలైనా మనకు కనబడుతుంది. ఏంటి దీని అర్థం ఏంటి? ఎప్పుడు కూడా ఒక యుద్ధములో ప్రత్యర్థిని ఎదుర్కోవాలంటే the strengths of your own army కాదు, వీక్నెసెస్ ఆఫ్ రైవల్ ఆర్మీ చూడాలి. So what are the strengths of rival army, what are the weaknesses of rival army, బలాబలాలు తెలుసుకోవాలి. ప్రతిపక్షాలు ఎక్కడ దెబ్బతింటున్నాయి, మోడీకి వ్యతిరేకంగా BJP కి వ్యతిరేకంగా ఎదుర్కోవడంలో ఎక్కడ దెబ్బతింటున్నాయి, రేపు Telangana కైనా వర్తిస్తుంది, ఆంధ్రాకైనా వర్తిస్తుంది. సో భారతీయ జనతా పార్టీ ఓటరు ఎవరు అనేది గుర్తించడంలో తీవ్రంగా విఫలమవుతుంది అపోజిషన్. BJP ఓటర్లలో అనేక లేయర్స్ ఉంటాయి. మొదటి layer R S S layer, Sangh Parivar ideology. ఆర్ఎస్ఎస్కున్న అనేక సంస్థలు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మొదలుకొని విశ్వ హిందూ పరిషత్తు, ఇలా ఆర్ఎస్ఎస్కున్నటువంటి అనేక అనేక శాఖోపశాఖలు, ఇందులో పనిచేస్తున్న కమిటెడ్ నిబద్ధత కలిగిన కార్యకర్తలు, సభ్యులు, శ్రేణులు. ఇది ఆర్ఎస్ఎస్ పరివారం first layer of B J P voting. Second layer of voting B J P layer. ఇక్కడ మోడీ ఫ్యాక్టర్ ఉండొచ్చు, లేదా BJP ఫ్యాక్టర్ ఉండొచ్చు, రకరకాల ఫ్యాక్టర్స్తో ఇతర పార్టీల పట్ల వ్యతిరేకతతో వచ్చిన ఓటు ఉండొచ్చు. సో ఆర్ఎస్ఎస్ పరివారంతో సంబంధం లేకపోయినా బ్రాడర్ అవుట్లుక్లో భారతీయ జనతా పార్టీ పట్ల అట్రాక్ట్ అయిన ఓటర్ లేయర్ రెండో లేయర్.
ఇక మూడో ఓటర్ లేయరు సంఘ్ ఇకోసిస్టమ్ లేదా హిందూ ఇకోసిస్టమ్. అంటే హిందూ సాంస్కృతిక సామాజిక సంస్థల నెట్వర్క్. ఇటీవల కాలంలో ఇది గణనీయంగా పెరిగింది. ఇప్పుడు మీరు BJP పెరుగుదలలో ఇది ఒక ఇంపార్టెంట్ అంశం. రకరకాల రూపాల్లో ఉన్న హిందూ విస్తృత హిందూ సమాజంలోకి BJP యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్స్టెండ్ అయింది. ఇటీవల కాలంలో వచ్చిన ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండేషన్ కావచ్చు, జగ్గి వాసుదేవ్ అభిమానులు కావచ్చు, అలాగే ఇక్కడ పతంజలి అభిమానులు, యోగా అభిమానులు, వీళ్ళందరూ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ కాదు, వాళ్ళేమి ఇంటగ్రల్ హ్యూమనిజాన్ని చదివి BJP వైపు వచ్చిన వాళ్ళకి కాదు, వాళ్ళేమి దీన్ దయాళ్ ఉపాధ్యాయ, గురు గోల్వాల్కర్, హెడ్గేవార్ వీళ్ళ పుస్తకాలు చదివి we and our nationhood defined అని ఇవన్నీ చదివి నరనరాన సంఘ్ ఐడియాలజీని జీర్ణించుకున్న వాళ్ళు కాదు. వీళ్ళొక మా లార్జర్ హిందూ ఇకో సిస్టమ్ అనండి, లేదా హిందూ అంబ్రెల్లా అనండి, దానికి ఏ పేరైనా పెట్టండి. ఇలాంటి సంస్థల ద్వారా సంఘటితమవుతున్న సమాజం, వీరి ప్రభావము గాయత్రి పరివారం అని వీళ్ళు రకరకాల రూపాల్లో, ఈవెన్ అయ్యప్ప భక్తుల సమాజము, గణేష్ ఉత్సవ సమితుల ప్రభావము, ఇవన్నీ కూడా loosely connected to B J P and R S S. ఇది థర్డ్ లేయర్. ఫోర్త్ లేయర్ ఏంటంటే ఎథికల్ ఓటర్. BJP కి ఉన్నటువంటి ఒక మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే స్వాతంత్రం వచ్చిన ఇప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యధిక కాలం BJP విపక్షంలో ఉంది, ప్రతిపక్షంలో ఉంది, congress పార్టీ అధికారంలో ఉంది. ఎప్పుడైనా తప్పులు చేసేవాడు ఎవడు? ప్రతిపక్షంలో ఉన్న వాడి దగ్గర తప్పులు ఉండవు, ప్రతిపక్షం దగ్గర స్కామ్లు ఉండవు, ప్రతిపక్షం దగ్గర బోఫోర్స్ స్కామ్ ఉండదు, టెలిఫోన్ ట్యాపింగ్ స్కామ్లు ఉండవు. ప్రతిపక్షం దగ్గర ఏ స్కామ్ ఉంటుంది? ప్రతిపక్షం దగ్గర ఏమైనా ప్రజల పక్షాన పోరాడు తప్ప ఇంకో స్కామ్ ఉండదు. అది పోరాటం స్కామ్ కాదు. అధికారంలో ఉన్న వాడి దగ్గరే స్కామ్ ఉంటుంది. ఈ ఈ డెబ్బై ఏళ్ళలో, ఈ డెబ్బై ఏడు నియర్లీ ఏడు ఎనిమిది దశాబ్దాల కాలంలో దేశంలో congress మిస్రూల పట్ల, congress దుష్పరిపాలన అనే అంశం పైన, congress అవినీతి, ఒక టిపికల్ congress పొలిటికల్ కల్చర్ పట్ల విసిగెత్తినటువంటి గణనీయమైన ఓటర్లు ఉన్నారు. వీరు ఇప్పుడు మీకు తెలుగు సినిమాల్లో చూపెట్టే సగటు రాజకీయ నాయకుడు congress నేతకు సింబల్గా ఉండేవాడు. సో ఈ ఆధునికమైన voter, new voter, young voter, aspirational voter, aspirational voter ఏమో యాంటీ congress ఉన్న వాళ్ళు BJP వైపు రావటానికి కారణం ఈ నిరంతరం దేశమంతా దరిద్రం, దేశం గొడ్డుపోయింది, దేశంలో అన్యాయమే జరుగుతుంది, దేశమంతా నాశనం అవుతుంది అనే ఒక మోడీ భాషలో చెప్పాలంటే ప్రొఫెషనల్ పెసిమిస్ట్. ఈ వృత్తిపరమైన నిరాశావాదులు వీళ్ళందరికీ వ్యతిరేకంగా ఒక కొత్త voter, nationalist voter, aspirational voter, ethical voter, moral voter, అంటే who have a moral vengeance against the political system. ఈ రాజకీయ వ్యవస్థ ఇలా ఉండకూడదు అన్న వారికి BJP రావడము ఒక రిఫ్రెష్ లాగా కనబడ్డది. అందుకే BJP మొదట్లో ఇచ్చిన slogan party with a difference అనేది బాగా జనంలోకి వెళ్ళింది. తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి లాంటి ఒక కెరిష్మా ఉన్న, నిజాయితీకి మారుపేరుగా ఉన్న వివాదరహితుడైన నాయకత్వము, ఆ తర్వాత మోడీ పర్సానా ప్రొజెక్ట్ కావడం, ఇవన్నీ కూడా ఎథికల్ ఓటర్ను BJP కి దగ్గర చేశాయి. సో ఈ నాలుగు రకాల లేయర్లు ఉన్నారు. అపోజిషన్ ఇందులో ఏ లేయర్ను తమ వైపు తిప్పుకోవటానికి అవకాశం ఉంది, ఏ లేయర్లో అసంతృప్తి ఉంది, సంతృప్తి ఉంది, ఇది అర్థం చేసుకోగలిగితే BJP ని ఎదుర్కోగలరు. రేవంత్ రెడ్డి అయినా నేను పద్నాలుగు సీట్లు తెచ్చుకుంటా అంటున్నాడు. పద్నాలుగు సీట్లు రేవంత్ రెడ్డి తెచ్చుకోవాలంటే ముందు ఈ లేయర్స్ అర్థం కావాలి. సో ఈ లేయర్స్ ఏంటి? ఇందులో మొదటి వ్యక్తి, మొదటి లేయర్ ఎథికల్ లేయర్. అంటే మనం నాలుగు లేయర్లు చెప్పిన నాలుగో లేయర్ నుంచి మొదలు పెడదాం. ఎథికల్ లేయర్ ఇవాళ చాలా అన దూరం, చాలా చాలా అనుమానంతో మోడీ వైపు చూస్తున్నారు. మేము అనుకున్నాం పార్టీ విత్ డిఫరెన్స్ అని, నిజంగా BJP పార్టీ విత్ డిఫరెన్సా? Is B J P doing ethical politics? B J P కూడా congress లాగానే కదా, ఎలక్టోరల్ బాండ్లు కావచ్చు, మీకు ఈ వివిధ రకాల అంశాలు, ఈడీ, IT, CBI లాంటి సంస్థల అలెజ్డ్ మ్యానిపులేషన్, దుర్వినియోగం కావచ్చు, గవర్నర్లతో వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న అంశం కావచ్చు, ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాలను దెబ్బతీస్తున్న పద్ధతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఎథికల్ ఓటర్ను మోడీ పట్ల, BJP పట్ల అనుమానంతో చూడటానికి కారణమవుతున్నారు. వీళ్ళందరూ BJP నుంచి వెళ్ళిపోయారని అనడం లేదు, వీళ్ళందరూ మోడీకి దూరమయ్యారని అనడం లేదు. కానీ రెండు వేల పద్నాలుగులో ఉన్నంతగా, చివరకు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నంతగా రెండు వేల ఇరవై నాలుగులో వీరు మోడీతో, BJP తో లేరు. వీళ్ళలో మానసికంగా ప్రశ్నలు మొదలయ్యాయి. మేము ఆశించిన ఆదర్శ రాజకీయానికి మోడీ సింబలా, BJP సింబలా? మేము ఆశించినటువంటి క్లీన్ అండ్ కాన్స్టిట్యూషనల్ పాలిటిక్స్కు సింబలా అనే అనుమానం మొదలైంది. సరిగ్గా అపోజిషన్ వీటిపైన ఫోకస్ చేసి కొడితే ఖచ్చితంగా బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఇక రెండవ లేయర్ ఉంది, మూడవ లేయరు, నాలుగో లేయరు. ఈ మూడు లేయర్లలో కామన్ పాయింట్ ఏంటంటే BJP ఐడియాలజీ, మరీ ముఖ్యంగా సంఘ్ పరివార్ లేయరు, అలాగే ఈ లార్జర్ హిందూ అంబ్రెల్లా లేయర్. ఈ లేయర్లలో వచ్చేవరకు ఏమవుతుందంటే ఈ లేయర్లలో కొంత ఇప్పుడు Telangana, ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఈ లేయర్లో తీవ్రమైన నిరాశ, నిస్పృహలు ఉన్నాయి. ఏంటి మన పార్టీలో మనం అనుకున్న పార్టీనా ఇది? ఏంటి ఎవడు పడితే వాడు ఈ పార్టీలోకి వస్తున్నాడు, ఎవడు పడితే వాడు పోతున్నాడు, ఎవరు పడితే వాళ్ళకు టికెట్లు ఇస్తున్నారు, నిన్న మొన్నటి దాకా వేరే పార్టీ ఉంటాడు, ఇప్పుడు టికెట్ ఇస్తున్నారని. ఈ ఫ్యాక్టర్ ఎథికల్ ఓటర్ను ఎలా దూరం చేసిందో కమిటెడ్ ఓటర్ను కూడా నిరాశపరుస్తోంది. ఎథికల్ ఓటర్ ఏమో దూరం అయ్యాడు అవుతున్నాడు, కమిటెడ్ ఓటర్ దూరం కాకపోవచ్చు. కానీ కమిటెడ్ ఓటర్లో ప్యాసివ్నెస్ పెరిగింది, కమిటెడ్ ఓటర్లో ఒక రకమైన నిస్పృహ పెరిగింది. ఇప్పుడు అపోజిషన్ ఎలా క్యాంపెయిన్ చేస్తే లాభమవుతుంది అంటే వీరిని మేల్కొలిపితే నష్టమవుతుంది, వీరిని జోకొడితే లాభపడుతుంది. జోకొట్టుడు అంటే ఏంటి, మేల్కొలుపుడు అంటే ఏంటి? అన్యాయమైంది కదా BJP ఒరిజినల్ are కార్యకర్తలకు. ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని కాషాయ జెండా పట్టుకొని దశాబ్దాలుగా పార్టీ పట్ల ఉన్నవారికి అన్యాయము చేస్తున్నారు అనే అంశాన్ని గనక BJP ప్రత్యర్థులు రౌజ్ చేస్తే అది BJP కి సవాల్గా మారుతుంది. ఎందుకంటే వీరిని జోకొట్టినట్టు అవుతుంది. కానీ దీనికి రివర్స్గా మేల్కొల్పితే, అంటే BJP ఐడియాలజికల్ ఎజెండాకు కౌంటర్ మొదలు పెడితే, కౌంటర్ అంటే BJP చేస్తున్న హిందుత్వను అటాక్ చేయడము, రామ మందిరాన్ని అటాక్ చేయడము, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని అటాక్ చేయడము, ముస్లిం రిజర్వేషన్లు తెస్తాం అనే కామెంట్ చేయడము, ప్రో మైనారిటీజాన్ని మైనారిటీ అపీజ్మెంట్ని ఎంకరేజ్ చేయడము, ఇలాంటివి కనుక చేశారనుకోండి ఈ ఈ పరివారం మొత్తం మేల్కొంటుంది. ఈ పరివారం ఇప్పుడు పది ఓట్లు తెచ్చే దగ్గర ఒక్క ఓటు మాత్రమే తెస్తామంటున్నారు. ఈ పరివారం యాక్టివ్గా పనిచేసి ఇరవై ఓట్లు తేవాలి అనే ప్రయత్నం చేయడం లేదు. తన పక్కనున్న రెండు ఇద్దరు ఓటర్లను పట్టుకొస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. సో వీళ్ళను గనక అంటే కోర్ BJP ఐడియాలజీ పైన అటాక్ పెరుగుతున్న కొద్దీ ఈ పరివారం మేల్కొంటుంది. మేల్కొని ఎవడన్నా కానీ మన జెండాను పట్టుకోవాలి, కాషాయాన్ని కాపాడుకోవాలి అనేటువంటి తహతహ గనక పెరిగితే వాళ్ళందరూ మేల్కొని మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో BJP పనిచేస్తారు. మరో హుజురాబాద్లో పనిచేసినట్లు, మరో దుబ్బాకలో పనిచేసినట్లు, గతంలో హైదరాబాద్లో పనిచేసినట్లు పనిచేస్తారు. అందువల్ల ఇవాళ పద్నాలుగు సీట్లు రేవంత్ రెడ్డికి రావాలి అంటే కూడా BJP కి ఎవరు ఓటరు, BJP ని ఎక్కడ ఎదుర్కొంటే BJP బలహీనత. ఇప్పుడు మీరు దుర్యోధనుని పడేయాలంటే కూడా భీముడు కొట్టాల్సిన చోట కొట్టాడు. సో శ్రీకృష్ణుడి సలహా మేరకు ఎక్కడ వల్నరబుల్ అక్కడ కొట్టాడు. సో అకిలీస్ హీల్ అంటారు గ్రీక్ మైథాలజీలో, ఎక్కడ కొడితే మడిమ కింద ఉన్న ఆ వల్నరబుల్ పాయింట్లో కొడితే దెబ్బతిన్నాడు. సో అందువల్ల BJP వల్నరబిలిటీస్ పైన గనక అపోజిషన్ అటాక్ చేస్తే లాభపడుతుంది, BJP కి ఉన్న స్ట్రెంగ్త్ పైన గనక అటాక్ చేస్తే నష్టపోతుంది. అందువల్ల ఇలా దేశంలోనైనా Telangana లోనైనా BJP ప్రత్యర్థులకు BJP ఓటర్ ఎవరో అర్థం చేసుకోకపోతే మాత్రం బంగారు పల్లెంలో పెట్టి BJP కి మళ్ళీ అధికారం ఇస్తారు. అంటే నా అర్థము మోడీని BJP ని ఐడియాలజికల్గా ఎదుర్కోకూడదు, BJP ఐడియాలజికల్గా ఎదుర్కోవడం తప్పని కాదు. BJP ఐడియాలజికల్ వర్క్ వేరు, ఎలక్షన్ వర్క్ వేరు. ఐడియాలజికల్ వర్క్ ఎలక్షన్ టైంలో కాదు, లార్జర్ పొలిటికల్ యాక్టివిటీగా ఉంటూ దాని కలిమినేషన్గా ఎలక్షన్ వర్క్గా ఉండాలి. ఎందుకంటే ప్రజలను BJP ఐడియాలజీ వల్ల కలిగే నష్టాలపైన చైతన్యం కలిగించకుండా ఎన్నికల సమయంలో గనక BJP ఐడియాలజికల్ సింబల్స్ను అటాక్ చేస్తే నష్టపోతారు. ఒకవేళ ఇయర్ కంటిన్యూస్గా సస్టైన్డ్గా BJP పైన పొలిటికల్ ఫైట్లో ఐడియాలజికల్ ఫైట్ చేసి BJP ఐడియాలజీ పట్ల ప్రజల్ని అప్రమత్తం చేసి ఎలక్షన్ టైంలో దాని కన్ కానీ కంటిన్యూటీగా కల్మినేషన్గా కనుక అటాక్ చేస్తే ఎలక్షన్స్లో అండ్ BJP ఐడియాలజీని అటాక్ చేయడం వల్ల లాభపడతారు. ఇప్పుడు కేరళ లాంటి రాష్ట్రంలో BJP ఎందుకు పెరగ సీట్లు తెచ్చుకోలేకపోతుంది? యాంటీ BJP ఐడియాలజికల్ యాక్టివిటీ నిరంతరం జరుగుతుంది, దాని కంటిన్యూయేషన్లో ఎలక్షన్లు కూడా జరుగుతుంది. ఇక మిగతా ప్రాంతాల్లో మనకు ఐడియల్ ముఖ్యంగా congress ఉన్న చోట, regional parties ఉన్న చోట BJP ఐడియాలజికల్ ఫైట్ BJP తో ఎక్కడా ఉండదు. మీరు ఐదేళ్లలో congress కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కడైనా BJP పట్ల ఐడియాలజికల్ ఫైట్ నడిపిందా? ఐడియాలజికల్ ఫైట్ నడపక ఎన్నికలకు వచ్చినప్పుడు రామ మందిరాన్ని విమర్శిస్తే, ఆర్టికల్ త్రీ సెవెంటీన్ అంశాన్ని పట్టుకొస్తే మేము ఖచ్చితంగా నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదు. అందువల్ల ఎన్నికల సమయంలో కనీసం ఎత్తుగడల రీత్యానైనా దేన్ని ఫోకస్ చేయాలో దాన్ని ఫోకస్ చేయాలి. కాదంటే BJP ప్రమాద సవాల్ని ఎదుర్కోవాలంటే ఒక long term sustained ideological activity ఉంటే ఎన్నికల సమయంలో అది ప్రయోజనంగా ఉంటుంది.